హాయ్ అండి. ఇంకా ఈరోజు మీ ముందుకు కొత్త వంటతోనైతే మళ్ళీ వచ్చేసానండి. ఇంకా గ్రీన్ చికెన్, ఇలాంటి చికెన్ రోజు ఒకే విధంగా కాకుండానైతే ఇలా సండే రోజు స్పెషల్గానైతే ఇలా గ్రీన్ చికెన్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. బగారా రైస్లోకైనా, దేంట్లోకైనా, చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసుకొని అయితే చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కానీ నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం అయితే మర్చిపోతున్నారండి. లైక్ అయితే ఇచ్చేసేయండి, ఒక చిన్న లైకే కదండి, ఇవ్వండి. పదండి వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. ముందుగానైతే చికెన్ని ఉప్పు వేసుకొని అయితే బాగా కడుక్కోవాలండి. కడుక్కొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే ఒక బాల్ని పెట్టుకోవాలి. ఇంకా అది వేడెక్కిన తర్వాత దాంట్లోనైతే ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోనైతే ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాతనైతే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. కొంచెం సాజీరా, రెండు లవంగా, రెండు ఇలాచి, కొంచెం చెక్క, ఇలా గరం మసాలా వేసేసుకొని అయితే దాంట్లోనే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లోనే వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఆయిల్లో ఇలా వేసుకొని అయితే ఇలా చూడండి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లోనైతే దీంట్లో చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక వన్ కేజీ చికెన్ అయితే వేసుకుంటున్నానండి. వన్ కేజీ చికెన్తోనైతే చేస్తున్నాను. ఇలా వాసన అయితే వెళ్ళిపోయింది, బాగా ఫ్రై అయింది ఆయిల్లో కాబట్టి ఇంకా దీంట్లో చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా చికెన్ వేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా ఉడకాలండి చికెన్ కూడా. ఇలా వేసుకొని అయితే చూడండి బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసి అయితే మూత పెట్టేసుకోవాలి. ఈ మూత పెట్టేసుకొని ఎంతలోపు అయితే మనం మిక్సీ జార్లోనైతే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇలా ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఒక వన్ కప్ అన్ని వేసుకుంటున్నాను. ఒక ఐదారు అయితే కాజు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఒక పది వేసుకుంటున్నానండి, కిలో చికెన్ ఉంది కాబట్టి. ఇలా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకొని అయితే మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. మేము ఎక్కువ కారం తినం కాబట్టి ఒక పది వరకు అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అసలు దీంట్లో కారం అయితే వేయకూడదు, ఒట్టి కారం అయితే. ఇది గ్రీన్ చికెన్ కాబట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీకు సరిపోకుంటే అయితే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా చూడండి ఉడుకుతుంది కదా. ఇలా బాగా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనైతే ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాతనైతే దీంట్లోనైతే ఒక వన్ కప్ వరకు అయితే పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా చేసి అయితే వేసుకోవాలండి. వేసుకొని అయితే ఇలా బాగా పెరుగు మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికిద్దాము. ఇంకా ఉడికింది చూడండి, ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఆయిల్ అయితే మొత్తం సపరేట్ అయితే అయిపోయింది కదా. చూడండి చూడండి బాగా ఉడికిపోయింది, ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు దీంట్లోనైతే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, ఈ పేస్ట్ మొత్తం వేసేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి కూడా వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకొని అయితే బాగా కలిపేసుకోవాలి.
చూడండి, మీకు ఎంత తగినంత ఎసరు కావాల్సి ఉంటే పోసుకొని అయితే మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకోండి. నేనైతే మూత పెట్టేసి అయితే ఉడికిస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయితే అయిపోతుంది. ఇంకా మొత్తం మసాలా కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనైతే మనము ఇంకా మిగతా మసాలాలన్నీ వేసేసుకోవాలండి. ఒక వన్ స్పూన్ అయితే ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఒక వన్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. ఇలా అన్ని మసాలాలు అయితే అన్నీ వేసేసుకోవాలండి ఇప్పుడే. ఇంకా లాస్ట్ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలు వేసుకున్నాక కొత్తిమీర వేసేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక లాస్ట్కి అయితే కొంచెం మార్వడి మేతి వేసేసుకొని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా లాస్ట్లో వేసేసుకోవాలండి. ధనియా, జీరా ఇవన్నీ ఇలా వేసేసుకొని అయితే బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి అయితే ఆ మసాలా మొత్తం ఫ్లేవర్ దానికి పట్టాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. రెండు నిమిషాలు అయితే మగ్గిపోయింది చూడండి. మసాలా మొత్తం దానికైతే పట్టేసింది కదా. ఇంకా ఇలా వచ్చేసిన తర్వాత దగ్గరికి మీకు గ్రేవీ కావాలంటే గ్రేవీ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇంకా నేనైతే గ్రేవీ అయితే ఎక్కువ చేయట్లేదు. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాతనైతే లాస్ట్కి అయితే ఒక వన్ స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అయితే బాగుంటుంది కాబట్టి నెయ్యి అయితే వేసుకోవాలి. లేకుంటే బటర్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదండి, బాగుంటుంది టేస్ట్. కానీ వేస్తేనైతే సూపర్గా ఉంటుంది. ఇంకా మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు అయితే ఉంచేసుకుందామండి. ఇలా ఉంచిన తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది బగారా రైస్లోకైనా చపాతీలోకైనా అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు అంత టేస్ట్గా ఉంటుందండి. సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకా నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేసి అయితే ఎలా వచ్చిందో మీరే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయాలి. ఇంకా మీకు ఏదైనా వంట కావాలంటే మాత్రం నాకు తప్పకుండానైతే అడగండి, నేను అది చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎలా వచ్చిందో అనేది మీరే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వాలండి. ఒక చిన్న లైక్ ఇచ్చేస్తేనైతే కొంచెం హ్యాపీగా ఉంటుందండి. వీడియోనైతే అందరు చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. లైక్ మాత్రం తప్పకుండా ఇచ్చేసేయండి. ఒక చిన్న లైకేనండి, లైక్ ఇచ్చేస్తే వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా శారీ కలెక్షన్ కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఏ వంట కావాలన్నా కానీ నా కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా ట్రై చేస్తాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ మాత్రం మర్చిపోకండి, అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching.